ఇటువంటివి వస్తాయనే ఉద్దేశంతోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా ఇప్పటికి కూడా మరి ఏర్పాటు చేయలేకపోతున్నారు. ఎందుకంటే మన ఆదోని జిల్లా ఏర్పాటు అయితే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ అయితేనేమి, పరిశ్రమలు అయితేనేమి, ఇండస్ట్రీలు అయితేనేమి అందరికి కూడా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు వస్తాయి. మరి ఆ ఉద్దేశంతోన ఆదోని జిల్లా కావాలనేసి అడుగుతున్నా కూడా మరి ఈ కూటమి ప్రభుత్వము మరి అదనంగా జిల్లాలు ఏర్పాటు చేస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఆదోని జిల్లా అనేక కార్యక్రమాలు జరుగుతున్నా కూడా మరి ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి మాట తీరు వినిపిస్తున్నారే తప్ప దాని గురించి సంబంధించి ఆదోని జిల్లా చేసుకుందాం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అభివృద్ధి చేద్దాము, మనం మాట్లాడదాం అనేది లేకుండా కేవలము మరి నిన్న కూడా మీటింగ్ పెట్టడం జరిగింది, ఆదోని అభివృద్ధి చేస్తామని. రోడ్లు ఏమైనా పత్తేవు కానీ లేదంటే ఏమైనా బులోరాలు కానీ వేసుకున్న గ్రామాల్లో ఇక్కడ ఒలుగుంద రోడ్డు చూసుకున్నట్లయితే అది బాగలేదు, ఇక్కడ కపటి రోడ్డు పెద్దకడు రోడ్డు చూసుకున్నా అది బాగలేదు, తర్వాత ఇక్కడ పర్తాపురం రోడ్డు అమరావతికి పోయే రోడ్డు చూసుకుంటే అది బాగలేదు. మరి ఇన్ని సమస్యలు ఉన్న ఆదోనిలోన మరి ఇవన్నీ ఉన్నాయి సమస్యలు. కేవలం ప్రచారానికి మాత్రమే ఎమ్మెల్యే గారు తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? గత సంవత్సర కాలంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. అయితే ఆదోని జిల్లా కావడం లేదు, ఇక్కడ ఉన్నటువంటి ఆదోని అభివృద్ధి కావటం లేదు. మరి ఏ విధంగా మరి చేస్తారో మాకైతే అర్థం కాని పరిస్థితి. ఇప్పటికైనా మరి ఆదోని జిల్లా కోసము మేము డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా ప్రతి ఒక్క కార్యక్రమానికి ముందుండి విషయం ఏమంటున్నా, మనం ఆదోనిలోనే కాకున్నట్ల ప్రతి పల్లెల్లోనూ పొద్దున పూట విద్యార్థులు పాఠశాలలకు కాలేజీలకు వెళ్తూ ఉంటారు. పొద్దున మనం ఒకరోజు సాయంత్రం పూట వెళ్ళి ప్రజలకు అవగాహన కలిగించి అక్కడ ప్రతి పల్లెల్లోనూ రోడ్డు మేరన అనేది ఉంటుంది. ప్రతి ఆ పల్లెల వాళ్ళని తోలుకొని వచ్చి అక్కడ ధర్నా కూర్చుంటే ప్రతి పల్లెలో కూడా ధర్నా ఆదోని జిల్లా కోసం చేస్తున్నారు అనే అవగాహన ప్రజల్లో ఏర్పడుతుంది. మనం కూడా ఈ విధంగా చేసినట్లయితే ప్రతి గ్రామంలోన ఒకరోజు ఆలూరు, ఒకరోజు మంత్రాలయము, ఒకరోజు కోసిగి, తర్వాత కౌతాలము, ఇక్కడ ఎమ్మిగనూరు, పత్తికొండ, ఈ విధంగా వివిధ మండలాల్లోన ఒక్కొక్క రోజు కమిటీలు, తర్వాత ఇవన్నీ ఇప్పుడు కమిటీ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇవన్నీ చేసుకున్నట్లయితే మనం ఆదోని జిల్లా బ్రహ్మాండంగా సాధించుకోవచ్చు. ఫస్ట్ గ్రామాల్లోకి ప్రజల్లోకి పోవాల్సిందే. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే తెలిసిన ఆదోని జిల్లా కోసం పోరాటం చేస్తున్నారని. కాబట్టి పల్లెల్లోకి పోతే మనకి ప్రజలకు అవగాహన వస్తుంది. అవు జిల్లా కోసం నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, తర్వాత ప్రజా సంఘాల నాయకులు, తర్వాత ఉపాధ్యాయ సంఘాల నాయకులు పోరాటం చేస్తున్నారనే అవగాహన వాళ్ళు ఏర్పడుతుంది. అరే మనం కూడా ఆదోని జిల్లా కోసం చేసుకుందాం, దాదాపు ఎక్కడో ఉన్నటువంటి కర్నూలు వంద కిలోమీటర్లు మనము ఏదైనా అనారోగ్య పాలన ఇంకోటైనా ఇంకోటైనా వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అనే అవగాహన వల్ల వస్తుంది. మనం అవేర్నెస్ తీసుకొని వస్తే తప్ప మనం ఆదోని జిల్లా సాధించుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా విద్యార్థి విభా విభాగం తరపున మేమైతే విద్యార్థి సంఘాలుగా ముందుండి ఆదోని జిల్లా కోసం పెద్ద ఎత్తున రోడ్లలోకి దిగడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇప్పటికే. కాబట్టి ప్రతి ఒక్క పెద్దలు కూడా సహకారాలు అందించి మాకు సూచనలు ఇచ్చి సలహాలు ఇచ్చి మరి మరింత ముందుకు తీసుకోవాలని ఈ సభని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆదోని జిల్లా కన్వీనర్ నూర్ అహ్మద్ అన్న గారికి మరి ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా.